అందరికీ నమస్కారం అండి. అరవై ఫీట్ల రోడ్డు, ఇది వచ్చి ముప్పై ఫీట్ల రోడ్డు. లేఅవుట్లో ఇల్లు అమ్మకానికి ఉంది. ఇల్లు ఎక్కడ చెప్తాను, వీడియో మాత్రం ఫుల్గా చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు, మున్సిపల్ వాటర్ వస్తుంది, డ్రైన్ లైన్ ఉంది, ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది. ఇల్లు వచ్చి నూట ఇరవై ఐదు గజాల్లో ఉంది, ముప్పై రెండు లక్షలు చెప్తున్నారు. Owner to owner sitting, document పరంగా క్లియర్ ఉంది. వాష్రూము ఇది వచ్చి మూడు రూమ్లు ఉన్నాయి. ఆ, మూడు రూమ్లకు మూడు వేలు చొప్పున తొమ్మిది వేల రూపాయలు రెంట్ అయితే వస్తుంది. పార్కింగ్ ఏరియా, బయటికి లుక్ మాత్రం ఈ విధంగా ఉంది. ఇల్లు నుంచి school, bus stop, college, market, shopping malls, railway station అన్ని నియర్ బై ఉంటుంది. నెంబర్ ఆఫ్ బస్సెస్ ఉంటాయి. ఎయిమ్స్ హాస్పిటల్కు టూ కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది ఇల్లు. ఇంటి లోపల అయితే చూద్దాము ఎలాగుందో మీకు అయితే చూపిస్తాను. రేకుల ఇల్లు. ఇది వచ్చి ఒక రూమ్ అయితే చూద్దాము. రెంట్ వాళ్ళు ఉంటున్నారు. రూమ్ డోర్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉంది. రూమ్లో అయితే చూద్దాము. రూమ్లో మనకైతే సెల్ఫ్ ఇవ్వడం జరిగింది, విండోస్ ఇవ్వడం జరిగింది, వెంటిలేటర్ ఇవ్వడం ఉంది. టోటల్ లుక్ అయితే ఇలా ఉంది. మనకు తక్కువ బడ్జెట్లో నూట యాభై గజాలు ఉంది, నూట డెబ్బై రెండు గజాలు ఉంది, నూట అరవై రెండు గజాలు ఉంది, డెబ్బై ఐదు గజాలు ఉంది. ఇల్లు కావాలంటే మాత్రం మన వీడియో చూసి లైక్, షేర్, కామెంట్ చేయండి. మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది ఆన్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మన వీడియో చూసినా మీకు రీచ్ అవుతుంది. ఎవరికైతే ప్రాపర్టీస్ కావాలో వారికి కూడా ఈ వీడియో అయితే రీచ్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి.